Hello friends, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో ఫుడ్ కోసం బస్సు హోటల్ దగ్గర ఆగగానే జరిగిన ఒక వింత సంఘటన గురించి తెలుసుకుందాం. భోజనం కోసం దిగిన ప్రయాణికులకు కుచ్చుటోపీ పెట్టి బస్సుతో సహా ఉడాయించారు ఓ private travels bus driver cleaner. Nalgonda జిల్లా నార్కట్పల్లి వద్ద ఈ ఘటన జరిగింది. దీంతో ట్రావెల్స్ బస్సులోనే లగేజీ పెట్టి కిందకు దిగిన అరవై నాలుగు మంది ప్రయాణికులు లబోదిబోమంటున్నారు. భోజనం కోసం దిగిన ప్రయాణికులకు కుచ్చుటోపీ పెట్టి బస్సుతో సహా ఉడాయించారు ఓ private travels bus driver cleaner. Nalgonda జిల్లా నార్కట్పల్లి వద్ద ఈ ఘటన జరిగింది. దీంతో ట్రావెల్స్ బస్సులోనే లగేజీ పెట్టి కిందకు దిగిన అరవై నాలుగు మంది ప్రయాణికులు లబోదిబోమంటున్నారు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి వద్ద భోజనం కోసం బస్సును ఆపిన డ్రైవర్ అందులో ఉన్న ప్రయాణికులను మధ్య మార్గంలో వదిలేసి లగేజ్తో జంప్ అయ్యాడు. డ్రైవర్ నిర్వాకంతో నార్కెట్పల్లి ఫంక్షన్ హాల్లో ప్రయాణికులు రాత్రంతా పడిగాపులు కాశారు. బాధితుల వద్దకు నకిరేకల్ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య వెళ్లి సమాచారాన్ని తెలుసుకున్నారు. బాధితులకు న్యాయం చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. బస్సు ఆచూకీని త్వరగా గుర్తించాలని పోలీసులను ఎమ్మెల్యే కోరారు. అసోంకు చెందిన కూలీలు కేరళలోని ఎర్నాకుళంలో జీవనం కోసం వలస వెళ్లారు. అక్కడి నుంచి సొంత గ్రామానికి వెళ్లేందుకు కూలీలు ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఏజెంట్ ద్వారా బుక్ చేసుకుని అస్సాంకు బయలుదేరగా కూలీలను మార్గ మధ్యలో నార్కట్పల్లి భోజన హోటల్ వద్ద దింపి బస్సు టైర్ రిపేర్ చేయించుకుని వస్తానని చెప్పి డ్రైవర్ లగేజ్తో సహా ఉడాయించాడు. నాలుగు గంటలు గడిచినా బస్సు రాకపోయేసరికి బిత్తరపోయిన కూలీలు తాము మోసపోయామని గ్రహించి స్థానికుల సహాయంతో పోలీసులను ఆశ్రయించారు. వీరిలో ఏడుగురు మహిళలతో పాటు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.